Hi friends, welcome to Kavitha's kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో yummy yummy tasty tasty paneer దోశను చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా అంతే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పన్నీర్ దోశ చిన్నపిల్లలంటే చాలా ఇష్టపడి తింటారండి. ఇందులో ప్రోటీన్స్ కూడా ఉంటాయి, ఎదిగే పిల్లలకు చాలా మంచిది. దీన్ని ఎంబడి కొబ్బరి పచ్చడి కానీ టమాటా పచ్చడి కానీ చేసుకొని తింటే చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. సో ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను చేసే ప్రతి వంట మిస్ అవ్వకుండా ముందుగా చూడొచ్చు. ఇక్కడ నేను 2 గ్లాసుల వరకు రేషన్ బియ్యాన్ని తీసుకున్నానండి. తీసుకొని వాటిని మంచినీళ్ళు పోసేసుకొని ఒక 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ని పంపేసి మంచి వాటర్ని పోసేసి మూత పెట్టి ఒక 4 గంటల పాటు నాననివ్వాలండి బియ్యాన్ని. తర్వాత వేరొక గిన్నెని తీసేసుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు మినపప్పును వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్ల వరకు శనగపప్పుని, 1 టీ స్పూన్ వరకు మెంతులను కూడా యాడ్ చేసుకోవాలి. మెంతులు వేయడం వల్ల మనకు దోశ రంగు మంచిగా వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకొని ఒక 2-3 సార్లు వాష్ చేసుకోవాలండి. మంచిగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ని పంపేసి మంచి వాటర్ పోసుకొని మూత పెట్టి ఒక 4 గంటల పాటు వీటిని కూడా నాననివ్వాలి. తర్వాత ఒక మిక్సర్ జార్ని తీసుకోవాలి. బియ్యం మొత్తం నానిన తర్వాత 4 గంటల తర్వాత వీటిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము మిక్సీ పట్టుకోవాలండి. మనకు దోశ బ్యాటర్ మొత్తం రెడీ అయిపోయిందండి. దాన్ని ఒక గిన్నెలోకి మొత్తం తీసి పెట్టుకోవాలి. పిండిని పులియనివ్వాలండి. పిండి మొత్తం ఫర్మెంట్ అయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మనం తీసుకొని ఒక గిన్నెలోకి మనం ఎంత దోశ వేసుకుంటామో అంత బ్యాటర్ని తీసి పెట్టుకోవాలి. మనకు పన్నీర్ దోశకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న టమాటా, కొత్తిమీర, ఆలు మిశ్రమం రెడీ చేసుకోవాలండి. ఎర్రకారం కూడా రెడీ చేసుకోవాలండి. తర్వాత మనం తీసి పెట్టుకున్న బ్యాటర్ని మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎర్రకారం ఎలా చేసుకోవాలో చెప్పండి. ఒక ఉల్లిపాయ మీడియం సైజు తీసుకొని చింతపండు కొద్దిగా, ఉసిరికాయ సైజ్ అంత చింతపండు, కొద్దిగా 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, తర్వాత 7-8 ఎండుమిర్చిని తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి, లైట్గా సాల్ట్ వేసుకొని. తర్వాత మనం పేస్ట్ మొత్తం పిండిని మనం ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని ఉల్లిపాయతో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఇందాక చేసి పెట్టుకున్న బ్యాటర్ని 2 గరిటెల వరకు తీసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి.
తర్వాత దీనిపైన అమూల్ బటర్ని వేసుకోవాలండి. మన దగ్గర నెయ్యి ఉన్న నెయ్యి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర బటర్ అవైలబుల్లో ఉండే బటర్ వేసుకున్నాను. తర్వాత దీన్ని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఆలు మిశ్రమాన్ని వేసుకోవాలి. మీకు అందరికీ తెలిసే ఉంటుందండి ఆలు మిశ్రమం ఎట్లా చేసుకోవాలో. తర్వాత ఇందులోకి ఎర్రకారాన్ని, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను నెయ్యిని వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం పన్నీర్ తీసుకొని ఇలా తురుముకోవాలి. పన్నీర్ ఎంత వేసుకుంటే మనకు టేస్ట్ అంత బాగుంటుందండి. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి పన్నీర్ వేయడం వల్ల. పిల్లలకు ప్రోటీన్స్ ఉంటాయండి పన్నీర్లో. మిల్క్ ప్రోడక్ట్ పిల్లలకు చాలా పెరిగే వయసులో చాలా అవసరము. ఎముకలు కూడా దృఢంగా ఉంటాయండి, స్ట్రాంగ్గా ఉంటాయి. ఇందులో కాల్షియం కూడా ఉంటుంది. దోశ మొత్తం అయిన తర్వాత మెల్లిమెల్లిగా కదిలిస్తూ తీసేసేయాలండి. తీసేసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. తర్వాత ఇలాగే ఇంకో దోశ కూడా వేసుకోవాలి చూపిస్తున్న విధంగా. యాజ్ it is first చేసినట్టే చేసుకోవాలండి. మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా బటర్ వేసుకోవాలి. తర్వాత రెడ్ చట్నీ వేసుకోవాలండి. తర్వాత ఆలు మిశ్రమం, క్యారెట్, కొత్తిమీర, పుదీనా, మనకి ఏవి ఇంట్లో అవైలబుల్లో ఉంటే బటానా, ఏది ఇష్టం ఉంటే అది వేసుకోవచ్చండి, వెజిటేబుల్స్ అన్నీ. తర్వాత మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత పన్నీర్ని తీసుకొని మొత్తం తురుముకోవాలండి. పన్నీర్ తురుముకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసి వెయిట్ చేయాలి. దానిపైన కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ వెయిట్ చేయాలి. వేడి వేడి దోశ రెడీ అయిపోతుంది. మెల్లిగా తీసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇందులోకి కొబ్బరి చట్నీ కానీ టమాటా చట్నీ కానీ వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. దీనిపైన వెన్న కానీ బటర్ కానీ కొద్దిగా వేసుకోవాలండి దోశ పైన. పిల్లలు అలా వేయడం వల్ల చాలా ఇష్టంగా తింటారు. సేమ్ మనకు రెస్టారెంట్ స్టైల్లోనే వస్తుందండి దోశ. ఒకసారి మీరు కూడా నేను చేసిన విధంగా చేసి ట్రై చేయండి. మీకు ఫ్రీ ఉన్న టైంలో చేసి పిల్లలకు పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చేసి ఒకసారి రెసిపీ పెట్టండి. పిల్లలు మటుకు చాలా ఇష్టంగా తింటారండి పన్నీర్ దోశ. చూడండి, చూస్తూనే ఉంటే నోరు ఊరుతుంది. చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారండి పిల్లలు ఇంట్లో నేను చేసినప్పుడు. మరిన్ని వెరైటీ కుకరీస్ కోసం కవితాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Kavitha's kitchen. Thank you.